ఫ్లాట్స్ తీసుకోవాలని ఎంతోమంది ప్రయత్నాలు చేస్తున్న నేపథ్యంలో అసలు అపార్ట్మెంట్లో ఫ్లాట్ కొనే ముందు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అపార్ట్మెంట్లో ఫ్లాట్ కొన్న తర్వాత మీకు ఎటువంటి సౌకర్యాలు ఉంటాయి, అసలు అపార్ట్మెంట్ డెవలప్ చేసినటువంటి డెవలపర్కి ఆ వెంచర్ డెవలపర్ చేసినటువంటి డెవలపర్కి ఆ వెంచర్కి తర్వాత ఏదైనా సంబంధం ఉంటుందా, ఈ క్లబ్ హౌస్ అలాగే కొన్ని కొన్ని సౌకర్యాలకి ఆ డెవలపర్స్కి అసలు ఏదైనా సంబంధం ఉంటుందా అనే అంశాలకు సంబంధించి మనతో మాట్లాడేందుకు రియల్ ఎస్టేట్ రంగంలో సుదీర్ఘమైనటువంటి అనుభవం ఉన్నటువంటి ప్రముఖ real estate expert Nandi Rameswararao గారు మనతో ఉన్నారు. రామేశ్వరరావు గారితో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్తే
సార్, ఈ రోజుల్లో ఎంతోమంది అపార్ట్మెంట్లో ఫ్లాట్ కొనాలని కళ్ళగంటూ ఉన్నారు. ఆ కళ్ళను సాకారం చేసుకునేదాగే కొంతమంది లోన్లు తీసుకొని మరీ అపార్ట్మెంట్లో ఫ్లాట్లు కొంటూ ఉన్నారు. అయితే కొన్న తర్వాత వాళ్ళకి అసలు ఎటువంటి సౌకర్యాలు ఉంటాయి అనేది కూడా అంత అవగాహన అయితే ఉండట్లేదు. ఫర్ ఎగ్జాంపుల్, ఇందాక మీరు చెప్పినట్లుగానే ఒక అపార్ట్మెంట్ తీసుకున్న తర్వాత అది డెవలప్ చేసినటువంటి డెవలపర్కి దాంట్లో ఉన్నటువంటి క్లబ్ హౌస్కి అసలు సంబంధం ఉంటుందా, తర్వాత అసలు ఆ అపార్ట్మెంట్కి సంబంధించినటువంటి మెయింటెనెన్స్ ఎవరు చూసుకోవాలి అనేది కొంతమందికి ఇప్పటికి కూడా అవగాహన లేని నేపథ్యంలో ఈ అంశానికి సంబంధించి మీ ఒపీనియన్ ఏంటి?
కృష్ణ గారు, చాలా మంచి ప్రశ్న అడిగారు. నాకు బిల్డర్స్ నుండి ఫోన్ వచ్చేస్తాండి క్వశ్చన్కి ఆన్సర్ చెప్తే. మీరు నన్ను యాంకర్స్తో ప్రాబ్లం నేను మాట్లాడినప్పుడల్లా మీరు ఎలాంటి క్వశ్చన్ అడుగుతారంటే రాజకీయ నాయకులు అడిగినట్టయితే మమ్మల్ని మీరు చెప్పలేము. రాజకీయ నాయకులు వేరు, వాళ్ళు ఓటు బ్యాంక్ కోసం ఏమైనా చెప్తారు. నేను సబ్జెక్ట్ అంటే కాబట్టి అది చెప్పలేను. బట్ మీరు అడిగారు కాబట్టి నా పర్సనల్ ఒపీనియన్ షేర్ చేస్తాను.
సార్.
కాకపోతే ఇది ప్రేక్షకులకి చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. ఇప్పుడు ఫస్ట్ జనాలకి ఫ్లాట్ కొనుక్కోవాలా, ఇల్లు కొనుక్కోవాలా, ప్లాట్ కొనుక్కోవాలని క్లారిటీ కావాలి. చాలామంది దగ్గర డబ్బులు ఉంటాయి. నేను చూశాను, డబ్బులు ఉన్న వాళ్ళకి టేస్ట్ ఉండదు, టేస్ట్ ఉన్న వాళ్ళకి డబ్బులు ఉండవు, ఈ రెండు ఉన్న వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు. ఇప్పుడు మీరు కొంతమంది బిల్డర్స్ ఆఫీస్ కానీ కార్పొరేట్ కంపెనీకి వెళ్తే ఎండి రూమ్లో 2 కోట్లు ఇంటీరియర్స్ ఖర్చు పెడతారు. కొంతమంది డబ్బులు బాగా ఉంటాయి, నార్మల్ సింపుల్ టేబుల్ వేసుకుంటారు, నాంపల్లి ఫర్నిచర్ మార్కెట్ టేబుల్ కొని వేసుకుంటారు. రెండు పనులు జరుగుతాయి. మరి దేని స్టైల్ దానికే ఉంది. నేను చాలాసార్లు చెప్పాను, ఇప్పుడు ఒక దోశ అనేది బండి మీద కొనుక్కుంటే 30-40 రూపాయలు దొరుకుతుంది ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో. మీరు షాన్బాగో లేదా కామాతకి వెళ్తే 100 రూపాయలు 120 రూపాయలు ఉంటుంది. తాజ్కృష్ణకి వెళ్తే 500-1000 రూపాయలు ఉంటుంది. మినపప్పు లేకుంటే దోశ వస్తుందా? రాదు. ఇక్కడ మూల కారణం మినపప్పు. అది అంబియన్స్, స్టైల్, ఎమ్యూనిటీస్ అనే వర్డ్ వాడారు. సో ఎమ్యూనిటీస్ ఎందుకంటే మనం వాడిన వాడిపోయిన చెప్పుకోవడానికి కొనుక్కున్నాం. మా ఇంట్లో స్విమ్మింగ్ పూల్ ఉంది, కానీ మనం స్విమ్ చేస్తామంటే చేస్తాం లేదా మీకు నాకు తెలుసు, మన ఆడవాళ్ళు కానీ మనం కానీ వెళ్ళి చేస్తాం లేదని తెలుసు. సో కమింగ్ బ్యాక్, ఫ్లాట్ కొనుక్కోవాలంటే కొన్ని కండిషన్స్ ఉంటాయండి. అంటే వాళ్ళకు జనరల్గా ఒక ఫ్యామిలీ తీసుకుంటే వర్కింగ్ ఉంటారు, వైఫ్ వర్కింగ్, హస్బెండ్ వర్కింగ్, పిల్లలు అయితే చదువుతారు లేదా జాబ్స్కి వెళ్తారు. అట్లనే ముసలి వాళ్ళు అంటే తల్లి తండ్రి కానీ అత్తమామ గారు ఉంటారు. సో ఈ ఒక ఫ్యామిలీ నార్మల్గా పిల్లలు, భార్య భర్త, అమ్మ నాన్న, ఇది ఒక 5 to 6 members. అయితే ప్రియారిటీలు మారిపోతాయండి. ఒకప్పుడు మీరు చూసుకుంటే మన తాతల కాలంలో రిటైర్ అయ్యే ముందు ఇల్లు కొనుక్కున్నాడు పిఎఫ్ డబ్బులతో వస్తే.
ఓకే.
అంతకుముందు మీరు డబ్బులు ఉండేవి కాదు. జీవితాంతం 30-40 సంవత్సరాలు కష్టపడితే పిఎఫ్లో అప్పుడు 5 రూపాయలు 10 రూపాయలు అప్పట్లో పిఎఫ్ కటింగ్. అప్పుడు 5 రూపాయలు అంటే ఇప్పుడు 5,000 అన్నా ఒకటే నాకు తెలిసి.
అవును.
సో కట్ చేసుకొని ఆ వచ్చిన డబ్బులతో రిటైర్ అయ్యే ముందు జిఎం అవ్వడం అంటే కూడా 58 60 రిటైర్ అంటే 58 రిటైర్ అంటే 56 57లో జిఎం అయ్యేవాడు. తర్వాత రిటైర్ అయ్యాక పిఎఫ్ ఒకేసారి లంసం కొన్ని వేలు వస్తే కొన్ని లక్షలు వస్తే కొనుక్కున్నాడు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదండి. ఎందుకంటే Indian economy has gone up in a very large extent. మొన్న one of the top industry పెళ్లి చేస్తే 1000 నిమిషానికి 23 లక్షలు ఖర్చు పెట్టారంట. నిమిషానికి 23. ఒక నైట్ ఒక సింగర్కి 75 కోట్లు ఇచ్చారు, రిహానే అని ఎవరని. సో ఆ లెవెల్లో ఉన్నాం మనం. సో నేను what I'm trying to tell is మన అఫోర్డబిలిటీ పెరిగింది, మన ఎకనామిక్ కండిషన్స్ పెరిగాయి, వైఫ్ అండ్ హస్బెండ్ వర్క్ చేస్తారు. అయితే ఫ్లాట్ కొనుక్కోవడానికి, ప్లాట్ కొనుక్కోవడానికి, ఇల్లు కొనుక్కోవడానికి ఇప్పుడు ఇండిపెండెంట్ హౌస్ అనేది దూరంగా పోవాలి. మీకు సిటీలో మీరు పెట్టుకునే ఎఫర్ట్ చేసే పరిస్థితి లేదు. ఇప్పుడు బంజారా హిల్స్ కానీ, జూబ్లీ హిల్స్ కానీ, గచ్చిబౌలి కానీ, హైటెక్ సిటీ కానీ ఇల్లు కొనాలంటే కోట్లు ఉండాలి. 5 కోట్లు 10 కోట్లు ఉంటేనే మీరు ఇండిపెండెంట్ హౌస్ మాట్లాడగలుగుతారు. మామూలుగా అయితే మాట్లాడలేరు.
అవును.
నెలకి 50,000 25,000 తెచ్చుకున్నాడు, 5 కోట్లు 10 కోట్లు అనేది ఊహల్లోనే కలలోనే ఉండిపోతుంది, ఊహల పల్లికలో అయిపోతుంది. సో కొనుక్కోవాలంటే ఇప్పుడున్న సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ, IT industry వల్ల మనకి బాగా ఎకానమీ పెరిగింది. హైదరాబాద్లో 10 లక్షల మంది IT వాళ్ళు ఉన్నారు. అది కూడా వెస్ట్ జోన్లో కుమ్మరించున్నది. మొత్తం చూసుకుంటే Gachibowli, Tellapur, financial district, Hitech City ఇవే ఉన్నాయి. అదేవిధంగా బెంగళూరులో చూసుకుంటే 10 లక్షల మంది ఉంటారు. మొత్తం ఇండియాలో 50 లక్షల మంది, 20 లక్షల మంది హైదరాబాద్ అండ్ బెంగళూరులో ఉన్నారు. 40% of the total IT employees. అది మనకున్న పీరియడ్. మనం బెంగళూరు కూడా ఆల్మోస్ట్ సూపర్ సిటీ చేసి వచ్చాం. ఒకప్పుడు బెంగళూరే IT అంటే తెలుసు, కానీ మన గత 10 సంవత్సరాలుగా మనకైన డెవలప్మెంట్ చూసుకుంటే మన హైదరాబాద్లో కూడా బాగా ఫాస్ట్గా పెరిగింది మీరు చూసుకుంటే. సో ఇప్పుడు ఏముంది, వైఫ్కి హస్బెండ్కి లక్ష లక్ష శాలరీస్ వస్తున్నాయి. జనాల ఫీలింగ్ ఏమైందంటే మన అద్దె కట్టే పోతే 30-40 వేలు, ఆ ఈఎంఐ కట్టుకుంటే 10 సంవత్సరాలు 20 సంవత్సరాల తర్వాత ఇల్లు మంది అయిపోతుంది అనేది ఒక కాన్సెప్ట్ నడుస్తుంది. అట్లనే సెకండ్ కాన్సెప్ట్ అంటే వీకెండ్ హోమ్స్ కాన్సెప్ట్ నడుస్తుంది.
ఏంటి వీకెండ్ హోమ్స్ అసలు ఈ కాన్సెప్ట్ ఏంటి?
వీకెండ్ అంటే ఇప్పుడు మనం జనరల్గా రోజు భార్య వండి ఫుడ్ తినలేము కదా, రోజు చూసిన ముఖం చూస్తాం. కొత్తదనం సాటర్డే సండే హాలిడేస్ వస్తాయి, అవుటింగ్, రిలాక్సేషన్, రీజునివేషన్.
ఓకే, అంటే ఫామ్ ల్యాండ్స్ లాగా,
ఇప్పుడు వీక్ ఫామ్ ల్యాండ్స్ లాగా, ఫామ్ ల్యాండ్ దూరంగా సిటీకి ఒక 1 hour 2 hours drive. ఇప్పుడు మొయినాబాద్ ఉంది, చేవెళ్ళలో ఉన్నాయి, అట్లా రకరకాల ఏరియాలో మీకు ఫామ్ హౌస్ కాన్సెప్ట్ బాగున్నాయి. ఎస్పెషల్లీ మొయినాబాద్ చేవెళ్ళ అయితే ఇవే ఉన్నాయి, చిలుకూరు బాలాజీ టెంపుల్ దగ్గర.
అవును.
అక్కడ ఏంటంటే ఒక ఎకరం, హాఫ్ ఎకరం, పావు ఎకరం కొనుక్కొని ఒక సింగిల్ బెడ్రూమ్ గెస్ట్ హౌస్ వేసుకొని భార్యాభర్త పిల్లలు కలిసి చుట్టాలు ఉంటే 10 మంది 15 మంది ఫ్రైడే నైట్ వెళ్ళిపోతాం. అక్కడే మొక్కలు పండించుకుంటాం, అక్కడే కూరగాయలు పండించుకుంటాం, అక్కడే షటిల్ కోర్ట్ ఉంటుంది, అక్కడే స్విమ్మింగ్ పూల్ ఉంటుంది. అక్కడ వంట చేసుకొని నేచురల్గా కర్రలు పొయ్యో లేకపోతే స్టవ్ పెట్టుకొని వంట చేసుకొని తినడం వేరు, అదొక పిక్నిక్ స్పాట్ లాగా. సో ఈ ఎంజాయ్మెంట్లో ఏముందంటే స్ట్రెస్ లెవెల్స్ పడిపోతాయి.
అవును.
సో ఇది foreign culture actually, weekend concept అనేది ఫారెన్ కల్చర్. ఇప్పుడు స్లోగా మనమే మన గుళ్ళు ఏంచి వాళ్ళు కట్టుకుంటున్నారు, వాళ్ళ క్లబ్బుల కల్చర్ మనం తెచ్చుకుంటున్నాం. ప్రాబ్లం అది మన దౌర్భాగ్య స్థితి. మన కల్చర్ వదిలేసుకుంటున్నాం. మనం we are పాకులాడేది ఏంటంటే వెస్ట్రన్ కల్చర్. వెస్ట్రన్ వాళ్ళు చీరలు కట్టి పెళ్లి చేసుకుంటున్నారు అక్కడ చూస్తే లేటెస్ట్ మీరు న్యూస్లో చూస్తుంటారు. సో ఈ వీకెండ్ కాన్సెప్ట్ ఏంటంటే బేసికల్గా వెళ్ళి ఫ్యామిలీతో ఒక ఎంటర్టైన్మెంట్ టైం స్పెండ్ చేసుకొని మన ఇష్టం వచ్చిన వంటలు చేసుకొని మనకు కావాల్సిన చేసుకొని, సో అదొక concept. Coming back to flats ఏంటంటే మన రిక్వైర్మెంట్ ఏంటి, ఎన్ని బెడ్రూమ్ కావాలి, ఫస్ట్ మన క్లారిటీ ఏంటంటే పర్పస్ తెలియాలి. దేనికోసం మనం ఉండడానికి కొనుక్కుంటున్నామా, రెంట్కి ఇవ్వడానికి కొనుక్కుంటున్నామా, ట్రేడింగ్ చేయడానికి కొనుక్కుందామా, లేకపోతే లాంగ్ టర్మ్ investment కొనుక్కుందామా. Investment లాంగ్ టర్మ్ కొనుక్కోవాలంటే flat is not a right option. ఎందుకంటే ఫ్లాట్ అనేది 10 నుండి 12 సంవత్సరాలు అప్రిషియేట్ అవుతుంది. రూల్ ఆఫ్ 72 అని ఒక లా ఉంది రియల్ ఎస్టేట్లో అకౌంట్స్లో. అదే ప్లాట్ అనుకోండి 5 to 6 years double అవుతుంది. ప్లాట్లో వర్జిన్ ఉంటుంది. సెకండ్ హ్యాండ్ ప్లాట్ అని ఎక్కడైనా విన్నారా మీరు? ప్లాట్ అనేది ఒరిజినలే ఉంటుంది, కానీ సెకండ్ హ్యాండ్ ఫ్లాట్ వింటారు. ఒక కారు బెంజ్ షోరూమ్కి వెళ్ళి మీరు కారు కొని మళ్ళీ తిరిగి వెళ్తే ఎంత ఇస్తాడు డబ్బులు? ఇస్తాడు 100%, 50% ఇస్తే ఎక్కువ, అంతే రూల్ అది.
ఇవ్వడు.
అదేవిధంగా మీరు ఒక ఫ్లాట్ కొనుక్కొని 12 సంవత్సరాల తర్వాత ఫ్లాట్ వాల్యూ డిప్రిషియేట్ అవుతుంది, ఓవరాల్గా డిప్రిషియేట్ అవుతుంది. డిప్రిషియేట్ అంటే వాల్యూ తగ్గుతూ, కారు 10 సంవత్సరాల తర్వాత దాని వాల్యూ 0, బుక్ వాల్యూ 0. అందుకని 15 సంవత్సరాల తర్వాత కారు మార్చేయాలంటారు ఆర్టీఓ ఆఫీస్ ప్రకారం. సో ఫ్లాట్ కొనుక్కునేటప్పుడు మన పర్పస్ మనం సాక్రిఫైస్ చేస్తాం. జనరల్గా హస్బెండ్ లాంగ్ వెళ్ళడానికి ఒప్పుకుంటాడు. ఎందుకంటే మన సిటీలో బంజారాహిల్స్ ఒక ఫ్లాట్ కొనాలంటే అడుగు 15,000 20,000 పెట్టి కొనుక్కోవాలి, మనం కొనుక్కోలేము.
సార్, కొన్ని గేటెడ్ కమ్యూనిటీస్ తీసుకుంటే మనం వాటిలో కొంతమంది ఫ్లాట్స్ తీసుకుంటూ ఉంటారు. అటువంటి వారికి అసలు ఎటువంటి సౌకర్యాలు ఉంటాయి ఆ గేటెడ్ కమ్యూనిటీలో? అసలు యాక్చువల్గా ఆ గేటెడ్ కమ్యూనిటీలో ఉన్నటువంటి క్లబ్ హౌస్ ఫ్లాట్స్ తీసుకున్న వాళ్ళకి వస్తుందా, లేదంటే ఆ వెంచర్ని డెవలప్ చేసినటువంటి డెవలపర్కి వస్తుందా? ఆ డెవలపర్కి ఆ క్లబ్ హౌస్కి సంబంధం ఏంటి అంటే ఏం చెప్తారు?
ఇది చాలా $1 మిలియన్ క్వశ్చన్. ఇది మిలియన్ డాలర్ బిలియన్ డాలర్ చెప్పాలి అంటే జనరల్గా ఒక ప్రాజెక్టు బిల్డర్ డెవలప్ చేసినప్పుడు ఒక 3 నుండి 4 నుండి 5 సంవత్సరాలు ఆ size of the plot flats పెట్టుంటుంది. 2000 ఫ్లాట్ల, 3000 ఫ్లాట్ల, 500 ఫ్లాట్ల, జనరల్గా 3 నుండి 4 సంవత్సరాలు ఉంటుంది. ఒకసారి బిల్డర్ మొత్తం అన్నీ కట్టేసి మార్టిగేజ్ రిలీజ్ చేసి ఆక్యుపెన్సీ ఓసీ అంటారు, ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ తీసుకొచ్చిన తర్వాత బిల్డర్కి ఎటువంటి రోల్ ఉండదు.
ఓకే.
ఈ కన్స్ట్రక్షన్ అవుతున్న కూడా ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3 అని పెడతారు. సో ఫేజ్ 1 వచ్చిన తర్వాత ఫేజ్ 2 ఉంటుంది, ఫేజ్ 2 తర్వాత ఫేజ్ 3 ఉంటుంది. ఇవి కనుక్కున్నప్పుడు, ఇవి కడుతున్నప్పుడు మొత్తం కంప్లీట్ అయితే మీరు అడిగిన ప్రశ్నకి నాకు తెలిసినంత వరకు రెండు విషయాలు కస్టమర్స్కి క్లారిటీ ఉండదు. యూడిఎస్ అంటాడు, undivided share value of land. ఒక 30 ఫ్లోర్స్ హై రైజ్ ఫ్లాట్ కొనుక్కుంటే మీరు ఒక 1500 స్క్వేర్ ఫీట్ 3 బెడ్రూమ్ కొనుక్కుంటే మీకు 20-25 గజాలు వస్తుంది. అంటే మీ నెట్ వాల్యూ అది 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు, 40 సంవత్సరాలు ఇరగ్గొట్టేస్తే అప్పుడే దాని వాల్యూ పైకి వస్తుంది. లేకపోతే యూడిఎస్కి వాల్యూ లేదు. ఫ్లాట్ కన్స్ట్రక్షన్ ఉండి వాడుతున్నంతకాలం దాని వాల్యూ, ల్యాండ్ వాల్యూ అంటే అసెస్మెంట్ చేసినప్పుడు land value plus construction value వేస్తారు. ఎప్పుడైనా ప్రైసింగ్ చేసినప్పుడు ల్యాండ్ వాల్యూ ఇప్పుడు ఇవాళ తెల్లాపూర్లో 1,00,000 రూపాయలు ఉంది గజం, మేబీ ఆఫ్టర్ 10 years అది 2 lakhs 3 lakhs అవ్వచ్చు.